అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
మకర రాశి వారి యొక్క వారఫలాలు చూసుకున్నట్లయితే జూలై 20, 2025 ఆదివారం నుంచి 26 జూలై 2025 శనివారం వరకు వారఫలాలు మనం తెలుసుకుందాం. మకర రాశి వారికి ద్వితీయంలో రాహు, తృతీయ శనైశ్వరుడు, పంచమ చంద్రశుక్రుడు, షష్టమ బృహస్పతి, సప్తమ రవిబుధుడు, అష్టమ కుజుకేతుల యొక్క సంచారం. ఇక మకర రాశి వారికి పూర్ణ కాలసర్పయోగంలో ఉండేటువంటి ఈ రాశి వారికి ఏలినాటి శని దోషం పూర్తిగా తొలగిపోయింది. ఎంతో శ్రమ పడుతున్నాం, ఎంతో బాగుందని అనుకున్నాం, ఏదో బ్రహ్మాండం అని చెప్పారు, ఇప్పటివరకు ఏమీ ముందుకు వెళ్ళట్లేదు అనుకునేటువంటి మకర రాశి వారికి ఏలినాటి శని పూర్తిగా వెళ్ళిపోయినప్పటికీ రాహుకేతుల యొక్క ప్రభావం చేత ధనస్థానంలో రాహు ప్రభావం ఉండటం వల్ల ఇప్పుడిప్పుడుగానే ప్రతి పనిలో కూడా ఒక ప్రోత్సాహవంతంగా అనుకున్నది అనుకున్న విధంగా ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రతి ప్రయత్నంలో విజయాలు సాధించుకుంటారు మకర రాశి వారు. ఈ రాశి వారికి మనోధైర్యం, ఆత్మవిశ్వాసంతో కార్యాచరణలో విజయం పొందుతారు. తృతీయ శనేశ్వరుడు సంచారం వల్ల మిత్రుల నుంచి మధ్యవర్తి సహాయ సహకారాలు పొందుతారు. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. వృత్తి వ్యాపారాల్లో మార్పులు చేర్పులు చేసుకుంటారు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకుంటారు. చిన్న తరహా వ్యాపారాల వారికి ఆశించిన మేరకు శుభ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. పంచమ చంద్రశుక్రుల యొక్క సంచారం వల్ల పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ, వివాహాది ప్రయత్నాలు శుభ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ఇక ఉద్యోగ ప్రయత్నాల్లో కొంత ఆలస్యమయ్యేటువంటి వారు, ఉద్యోగాల్లో ఇబ్బందులు పడేటువంటి వారు, ఉద్యోగం వచ్చినప్పటికీ ప్లేస్మెంట్ సరైన అవకాశాలు దొరకనటువంటి వారికి ఈ వారం ప్రారంభంలో చక్కటి శుభవార్తలు వింటారు మకర రాశి వారు. అంటే గతంలో కన్నా ఇప్పుడు వక్రగతిలో ఉన్నటువంటి శనేశ్వరుడు కానీ, ఇటు అష్టమ స్థితిలో ఉండేటువంటి కుజుకేతుల యొక్క సంచారం వల్ల కానీ మనకి ఇక్కడ వద్దు, ఇక్కడ రాదు అనుకున్న ప్లేస్మెంట్లోనే మనకి ఉద్యోగ అవకాశాలు లాభిస్తాయి. అలాగనే ఇది అవ్వదు అనుకున్నటువంటి పనులలో కొన్ని రకాల వీడు మనకు చేయరు, సహకరించరు, దీనివల్ల అవ్వదు అనుకున్నటువంటి వాళ్ళే మీకు సహకరించి మిమ్మల్ని విశ్వసించి మీ మీద ఇన్వెస్ట్మెంట్స్ పెట్టి మీకు డబ్బులు సహకరించేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి మకర రాశి వారికి కొన్ని విచిత్రమైనటువంటి అవకాశాలు మీకు దక్కుతాయి. నూతన ప్రయత్నాలు లాభిస్తాయి. నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉండేటువంటి వారికి ఆశించిన మేరకు శుభ ఫలితాలు గోచరిస్తారు. షష్టమ బృహస్పతి యొక్క సంచారం, తృతీయ శనేశ్వరుని యొక్క దీర్ఘ సంచార గ్రహాల యొక్క ప్రభావం చేత మీ మాటకు బలం పెరుగుతుంది. కుటుంబపరమైన విషయాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. ఇక అన్యోన్య దాంపత్య విషయంలో వచ్చేటువంటి కొద్దిపాటి సమస్యలు మీరు అధిగమించండి. ఇంట గెలిచి రచ్చగలవడం అనేది మనకు శాస్త్రం కాబట్టి కుటుంబ విషయాల్లో వచ్చే సమస్యలను అధిగమించి వ్యావహారికంగా విజయం సాధించుకోవటం మకర రాశి వారికి మనం విజయం అనే చెప్పుకోవచ్చు. ఈ వారంలో ఈ రాశి వారు చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా విద్యార్థులకు ప్రోత్సాహకరంగా ఉంది. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి అనుకూల పరిస్థితులు ఉంటాయి. Iron, oil, speculation, court, legal సమస్యల విషయాలు విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు.
ఇక మకర రాశి వారికి అష్టమ కుజకేతులు, ద్వితీయ రాహు సంచారం వల్ల లక్ష్మీ సుదర్శనమూర్తి యొక్క అష్టకాన్ని మకర రాశి వారు చదువుకోండి. ఈ వారంలో లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క కరావలంబ స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకోండి. బుధవారం రోజు విశేషంగా లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దర్శనాన్ని చేయండి. లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రాన్ని మీరు ప్రతిరోజు చదువుకోవటం, సుదర్శన అష్టకాన్ని మీరు చదువుకోవటం వల్ల ఉద్యోగస్తులకు ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. చివరి దాకా వచ్చి ఇంటర్వ్యూస్లో ఇబ్బంది పడేటువంటి వారికి విజయాలు సాధించుకుంటారు. మనోభీష్టాలు సిద్ధిస్తాయి. ఆదిత్య హృదయాన్ని చదువుకోండి. సూర్య నమస్కారాన్ని చేసుకోవటం వల్ల ప్రతి పనిలో ఆశించిన మేరకు శుభ ఫలితాలు గోచరించేటువంటి వారంగా మకర రాశి వారికి ఈ వారం మనం చెప్పుకోవచ్చు.